ఊరిచాటు కలప దందా, ఫారెస్ట్ అధికారులు ఎక్కడ? వినాయకపురంలో ఏం జరుగుతోంది? అధికారుల చేతుల మీదుగా ఎన్ని దందాలు జరిగాయో ఫారెస్ట్ అధికారుల అండదండలతో కలప అక్రమ రవాణా అంటున్న స్థానికులు. ఇక వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం వినాయకపురం గ్రామంలో అక్రమ కలపతో జరుగుతున్న అన్యాయాన్ని ఫారెస్ట్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఫారెస్ట్ అధికారుల చనువుతోనే చేస్తున్నామంటూ అక్రమార్కులు యథేచ్ఛగా చెబుతున్నారు. అక్రమ కలపతో తయారు చేసిన ఫర్నిచర్ ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు ఉంటోంది అధికార యంత్రాంగం. వినాయకపురం గ్రామానికి చెందిన తెల్ల పుల్లాచారి ఇంట్లో అక్రమ కలప దొరికింది. పుల్లాచారిని వివరణ అడగగా వినాయకపురం గ్రామానికి చెందిన చింటూ అనే వ్యక్తిదంటూ నమ్మబలికాడు. ఇకనైనా ఫారెస్ట్ అధికారులు స్పందించి ఈ అక్రమ రవాణా అరికడతారా లేదా అనేది చూడాలి అంటూ మీడియాకు స్థానికులు సమాచారం ఇచ్చారు.
ఎవరు చింటూ కొనుక్కుండా?
చింటూ కొనుక్కొని ఈడ పెట్టుకున్నాడు.
మరి మీ ఇంటికాడ పెడితే మరి అది మరి బిల్లు కర్ర మరి మామూలు కర్ర తెలియదు కదా.
ఏమో నాకు
మీ
మరి మీ ఇంటికాడ పెట్టుకోకూడదు కదా, అది దొంగ సరుకు అయింది అనుకో, మరి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు కదా.
అది అట్లనే ఇప్పుడు ఫోన్ చేద్దాం చింటూ నెంబర్ కావాలని
చెప్పాను. ఇప్పుడు అది చింటూ ఏనాయి?
అవి చింటూ
చింటూ
లక్ష్మీనారాయణ గారు మరి లక్ష్మీనారాయణ గారి కర్ర పెట్టారని చెప్పారు మీ ఇంటికాడ.
లక్ష్మీనారాయణ గారు వాళ్ళు.
ఎవరో చెప్పారు.
లేదండి, చింటూ కాదు. పని మట్టుకు నేను లక్ష్మీనారాయణ దగ్గర చేస్తాను.
దే దేనికండి ఆ కర్ర అది? మంచానికేనా?
మంచానికి
దొరకడ మంచానికా?
నాలుగు అయితే
ఓన్లీ ఒక మంచానికేనా కర్ర అది?
ఒక మంచమే అవుతుంది.
ఎక్కడ కర్ర ఎక్కడ తెచ్చుంటారు అవి మరి ఏమన్నా?
అడగండి,
అదే మాకేందంటే ఇన్ఫర్మేషన్ ఉండి మేము వచ్చాము మీ దగ్గరికి. మీ దగ్గర ఏదో ఓ లాటు కర్ర ఉందని చెప్పారు మాకు.
అసలు నేను కొననండి అది. నేను కూలికి వెళ్ళి
జనరల్గా ఏంటంటే
నేను కూలికి వెళ్తానండి, కర్ర దేని అసలు.
అంటే వాళ్ళే మీ లక్ష్మీనారాయణ గారి కర్ర మీ దగ్గర ఉందని తెలిసింది మాకు, కాదా?
లక్ష్మీనారాయణ కూడా కాదు, చింటూరే.
చింటూ చింటూ ఏం చేస్తాడు?
వడ్ర పని చేస్తాను, మంచాలు చేస్తాను.
అతను ఎక్కడండి ఉండేది?
అక్కడ అద్దెకుంటాను, లక్ష్మీనారాయణ ఇంటి పక్కనే అద్దెకుంటున్నా.